ఎన్నికల్లో రాజకీయ పార్టీ నాయకుల హామీలు కొత్తేమీ కాదు. ఇప్పటికే జగన్, Chandrababu వరాల జల్లు కురిపించారు. వారికేమీ నేను తీసిపోనని పవన్ కళ్యాణ్ కూడా హామీలు కురిపించేశాడు. జనసేన అధికారంలోకి వస్తే ఎలాంటి కార్యక్రమాలు అమలు చేయాలనుకుంటున్నారో స్పష్టంగా ప్రకటించారు పవన్. ముఖ్యంగా రైతులపై వరాల జల్లు కురిపించారు. ఎకరాకు 8,000 పంట పెట్టుబడి సహాయంతో పాటు 60 ఏళ్లు పైబడిన సన్న చిన్న కార్డు రైతులకు 5,000 పింఛను అందిస్తామని ప్రకటించారు. ఎన్నికల వేళ జనసేన అధినేత తాము అధికారంలోకి వస్తే అమలు చేసే హామీలతో పార్టీ మేనిఫెస్టో విడుదల చేసేశారు. రైతులకు 8,000 పంట పెట్టుబడితో పాటుగా 60 ఏళ్లు పైబడిన సన్న చిన్న కార్డు రైతులకు 5,000 పింఛని అందజేస్తామని ప్రకటించేశారు. దీంతో పాటు రైతులకు ఉచితంగా సోలార్ మోటార్లను అందజేస్తామని ఆయన చెప్పారు. 1వ తరగతి నుంచి పీజీ వరకు ఉచిత విద్య అందిస్తామని పవన్ చెప్పాడు. యువత, మహిళలకు భరోసా కల్పిస్తూ హామీలు ఇచ్చాడు. అధికారం చేపట్టిన తొలి 6 నెలల్లో 1,00,000 ఉద్యోగాలట. 5 ఏళ్లలో 10 లక్షల ఉద్యోగాల కల్పనే తమ పార్టీ లక్ష్యమని ప్రకటించేశారు. తాము అధికారంలోకి వస్తే మొదట ఉద్యోగాల కల్పనపై దృష్టి సారిస్తామని ప్రకటించారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. అందులో భాగంగా ఖాళీగా ఉన్న ఉద్యోగాలను భర్తీ చేస్తామన్నారు. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాల పరీక్షలకు ఏడాదికి ఒకేసారి చెల్లించేలా నిర్ణయం తీసుకుంటామన్నారు. ఏపీలో ఎవ్వరు లంచం అడగకుండా వ్యవస్థ రూపకల్పన చేస్తామన్నారు. విద్యార్థుల కోసం డొక్క సీతమ్మ క్యాంటీన్లతో ఉచిత భోజనం అమలు చేయనట్లు ప్రకటించారు. ప్రభుత్వ ఉద్యోగాల కోసం సిపిఎస్ రద్దు చేస్తామని హామీ ఇచ్చేశారు పవన్. ప్రస్తుతం పవన్ ఇచ్చిన హామీలతో అటు Chandrababu ఇటు జగన్ అవాక్ అయిపోయారట. ఒక ఏడాదిలోనే ఉద్యోగాలు 10 లక్షలు తెస్తారా? తొలి 6 నెలల్లో 1,00,000 ఉద్యోగాలంటూ హామీ ఇస్తున్నారు. ఎక్కడి నుంచి పట్టుకొస్తారని tdp నేతలు ఆరోపిస్తున్నారు. పవన్ కళ్యాణ్ మాటలు వినడానికి బాగుంటుంది, కానీ చేసే పద్ధతిలో చేయకపోతేనే ఓటమి తప్పదంటున్నారు నిపుణులు. ఆయనకున్న రాజకీయ అనుభవం ప్రకారం మరో 5-6 సంవత్సరాల తర్వాత మేబీ కావచ్చు ముఖ్యమంత్రిగా అని అంటున్నారు ఆంధ్ర విశ్లేషకులు. ప్రస్తుతం ఇప్పుడైతే జగన్కే ఓటు వేయండి, జగన్నే గెలిపించండి అంటున్నారు వైసీపీ నేతలు. చూడాలి ఏం జరుగుతుందో మరి.